ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము బుక్క వాని తైలంలో చచ్చిన ఈగలు పడ్డట చేత అది చెడువాసన కొట్టును కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడలా జ్ఞానమును ఘనతను తేలగొట్టును జ్ఞాని యొక్క హృదయము అతని కుడి చేతిని ఆడించును బుద్ధిహీనుని హృదయము అతని ఎడమ చేతిని ఆడించును బుద్ధిహీనుడు తన వస్త్రమును గోర్చి అధైర్యపడి తాను బుద్ధిహీనుడనని అందరికీ తెలియజేయను ఏలువాడు నీ మీద కోపబడిని వయడలా నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకము ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయను పొరపాటున అధిపతి చేత జరుగు దుష్కార్యం ఒకటి నేను చూచితని ఏమనగా బుద్ధిహీనులు గొప్ప ఉద్యోగములలో ఉంచబడుటయ్యు గనులు క్రింద కూర్చుండుటయు పనివారు గుర్రముల మీద కూర్చుండటయ్యూ అధిపతులు సేవకుల వలె నేలకు నడుచుటయూ నా కగపడెను గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును కంచె కొట్టువానిని పాము కరుచును రాళ్ళు దొర్లించివాడు వాటి చేత గాయమునందును చెట్లు నరికువాడు వలన అపాయము తెచ్చుకొను ఇనుప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు దానిని పదును చేయని ఎడల పనిలో ఎక్కువ బలము వినియోగింపవలను అయితే కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానము మంత్రపు కట్టు లేక పాము కరిచిన ఎడల మంత్రగాని చేత ఏమీ కాదు జ్ఞానుని నోటి మాటలు ఇంపుగా ఉన్నవి అయితే బుద్ధిహీనుని నోరు వాని మిరింగివేయును వాని నోటి మాటల ప్రారంభము బుద్ధిహీనత వాని పలుకుల ముగింపు వెర్రితనము కలగబోవున్నది ఏదో మనుష్యులు ఎరుగకయుండినను బుద్ధిహీనులు విస్తారముగా మాటలాడదరు నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియచేతరు ఊరికి పోవు త్రోవ ఎరిగిన వారై బుద్ధిహీనులు తమ ప్రాయాస చేత ఆయాసడదురు దేశమా దాసుడు నీకు రాజేయుండుటయ్యో ఉదయంననే భోజనమునకు కూర్చుండు వారు నీకు అధిపతులై ఉండుటయ్యో నీకు అశుభము దేశమా నీ రాజు గొప్ప ఇంటివాడై ఉండుటయో నీ అధిపతులు మత్తులగుటకు కాక బలమునందుటకై అనుకూల సమయమున భోజనమునకు కూర్చుండు వారే ఎండుటకు నీకు శుభము సోమరి చేత ఇంటి కప్పు దిగబడిపోవను చేతుల బద్ధకము చేత ఇల్లు కురియును నవ్వులాటలు పుట్టించుటకై వారు విందు విందుచేదరు ద్రాక్షారస పానము వారి ప్రాణమునకు సంతోషకరము ద్రవ్యము అన్నిటికీ అక్కరికి వచ్చును నీ మనస్సన్నందైనను రాజును శపింపవద్దు నీ పడక గదిలోనైనను ఐశ్వర్యవంతులను చెప్పింపవద్దు ఏలయనగా ఆకాశపక్షులు సమాచారము కొనుపోవును రెక్కలు గలది సంగతి తెలుపును ఆమెన్